సిఎస్ఆర్ ఫోన్ చేసినప్పుడల్లా ఎత్తుకుంటున్నాడు అయ్యా. నా బాధ చూసి ఆయన వచ్చేతలకి అన్నం లేకుండా నీళ్లు లేకుండా ఎట్టున్నాను. వాళ్ళని ఎదిరించి వాళ్ళ మళ్ళీ స్టేషన్కి పోయి వీడి మీద 3 తడలు కంప్లైంట్ అయిపోయినరంట. అంగటికాడికి వచ్చి తాగొచ్చి మమ్మల్ని చంపైపోతాడు అని. అమ్మ మీకు చేయించేటప్పుడు రాపోండి అంగటికాడ గలబా చేసినప్పుడు అని చెప్పి వాళ్ళు తీసుకోవాలా. ఏంటంటే వీడు అంగటికాడికి ఎందుకు పోతాడు అయ్యా, తల్లి కూడు పెట్టుకునేదానికి వస్తుంటే వాడిని రానియకుండా చేయాలని వాడిని ఇబ్బందులు పెట్టాలని ప్లాన్ వేసినారు. వాడికి ప్రాణరక్షణకి నా ప్రాణరక్షణకి నేను పోయినా పర్వాలేదు నాయనా, నా బిడ్డను కాపాడండి నాయనా. రూపాయి డబ్బులు తీసుకోకుండా వాడు మొత్తం 23 లక్షలు 22 సార్లు బంగారు వాడికి ఇచ్చి ఇద్దరిని కన్నానే ఇద్దరు చేసాకం తీసుకోమల్లా, నువ్వు చేసాకం అన్న ఇస్తే న్యాయం అనిపిస్తుంది. మొత్తం మీరు నన్ను నమ్మించినా కూడా నేను పడలేదయ్యా, నేను బ్యాంకీలు వేసుకుంటాను. ఆ ఇల్లు కొన్నా మీరు నమ్మించి అమ్మి అదరాయించి అమ్మి చేత కట్టించుకున్నారు. ఈరోజు రూపాయి తీసుకోకుండా ఆగస్టు నెల నుంచి మందులు అన్నము నీళ్లు పని బాగుకొట్టుకొని వాళ్ళ బిడ్డల్ని వాళ్ళ పిల్లల్ని వాడు చూసుకోవాలా. మా కాడ రూపాయితో రూపాయి లేదు. ఏం చేస్తుంది నా కోడలు చేద్దామ్మా, 23 లక్షలు ఉందా మొత్తం ఎగజల్లి అయినా నేను గెలవాలి కానీ ఓట మాత్రం రాని వెనక్క నిన్ను చంపి నీ కొడుకుని చంపి జైలుకి పోతానే నేను పోతానే అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తుంది నాయన. దయచేసి మీరు అందరు కలిసి మాకు న్యాయం చేసి డబ్బులు మాకు ఇప్పించేస్తే నేను వెళ్ళిపోతాను. ఎట్టా చెప్పినా సరే నేను వాడికి ఇస్తానని నువ్వేమన్నా అనుకుంటున్నావేమో. తిరుపతమ్మిడి ఆశ్రమం ఉంది, నన్ను ఆశ్రమంలో వదిలిపెట్టిపోయా అని నేను ఉండను నాయన. మీ పెళ్ళ రాక్షసురా, పెళ్ళయ్యి 2005లో అయితే నేను మీ ఇంటి అడుగు పెట్టలేదురా. నన్ను మాయ చేసి మీరు డబ్బులు